మనిషి జీవితమే చాలా చిన్నది, అశాశ్వతమైనది. నిజంగా చూస్తే మనిషి పరిగెత్తి వెళ్ళినా నెమ్మదిగా సాగినా కాలమైతే ఆగదు. దాని పని అది చేసుకుంటూ పోతుంది. ఎవరికి ఎంతకాలం జీవితం ఉందో అది ముగిసిపోయాక ఈ జీవితం పరిసమాప్తమవుతుంది. అలాంటి ఈ జీవితంలో ఎన్నోసార్లు చావు మాటలు మనిషి నోటి నుంచి వస్తాయి. అలా ఎందుకు అంటే అదే మనిషిని పట్టి పీడించే అతిపెద్ద మెదడు సమస్య కాబట్టి. కాస్త జ్ఞానం వచ్చిన ప్రతి వారి మనసులో చావు ఒక ముఖ్యమైన స్థానం ఆక్రమిస్తుంది. రేపు కాకపోతే మరోనాడు మనం కూడా ఈ లోకాన్ని వీడిపోవాల్సిందే కదా అని కూడా భావన ఏర్పడుతుంది. నిరంతరం మనిషి ఆలోచనల్లో ఎక్కడో ఒక చోట మరణ భయాలు అలా గూడు కట్టుకుని ఉంటాయి. వాటిని అధిగమించే ప్రయత్నంలో మనిషి చేసే విన్యాసాలు అనేకమే ఉంటాయి. అలా భ్రమలో అబద్ధంలో జీవిస్తూ తనకేమీ కాదనే కృత్రిమ ధీమాతో లాగించేస్తూ ఉంటాడు. ఇది ఒక రకమైన తీరైతే ఆత్మహత్యలు చాలా మంది చేసుకుంటూ ఉంటారు. ఒకవైపు మరణం గురించి ఆలోచిస్తూ బతుకుతున్న జాబితా ఉంటే మరో రకం పంతంతో బతుకుతూ ఉంటుంది. వీరికి సహజ సిద్ధంగా చావు గురించిన చింతనలు ఉంటాయి. అయితే వీరి ప్రవర్తన చాలా తీవ్రంగా ఉంటుంది. ప్రతి దానికి అధికంగా ఆలోచిస్తారు అని మానసిక నిపుణులే చెప్తూ ఉన్నారు. వీరు పట్టుదలగా ఉంటారు. తాము కోరుకున్నది జరిగిపోవాలని కూడా ఆలోచిస్తారు. ఈ రకం వారు ఆత్మహత్యలను మొదటి ఆప్షన్ గా పెట్టుకుంటారు. ఎలాగైనా జీవితం ముగుస్తుంది కదా, తాము కోరుకున్నది జరగకపోతే బతికి లాభమేంటని వీరు తీవ్రమైన నిర్ణయం తీసుకుంటారు. అంతేకాదు, వీరి ఆలోచనలు ఎలా ఉంటాయి అంటే చావుని వీరు గెలుపుగా భావిస్తారు. చచ్చి తాము సాధించామని అనుకుంటారు. తమ విలువ వారు తెలుసుకుంటారని కూడా అపోహపడతారు. కానీ కాలం అన్నీ మరిపిస్తుందని, తేలిగ్గానే అంతా మర్చిపోతారని అసలు ఊహించరు. అదే వీరు చేసే తప్పుడు ఆలోచనగా ఉంటుంది. చీర కొనలేదని, భర్త లేదా భార్య దెబ్బలాడారని, లేదా మొబైల్ ఫోన్ కొనివ్వలేదని, ఇష్టమైన సినిమాకు వెళ్ళలేదని, ఇలా చిన్న కారణాలతోనే ఆత్మహత్యను ఎంచుకుంటారు. ఈ ప్రపంచంలో ఏ సమస్యకు అయినా పరిష్కారం ఉంటుంది, కానీ వెంటనే దొరకదు. దానికి సమయం పట్టొచ్చు. అలా కొందరు కార్నర్లోకి నెట్టబడతారు. ఒక చీకటి గదిలో తాళం వేసిన తలుపుల మధ్యన దారి తెన్నూ తెలియక వీరు కొట్టుమిట్టాడతారు. ఆశ అనే చిరు దీపం వెలిగించుకోవాలన్న ఆలోచన వారికి ఆ సమయంలో తట్టదు. ఎందుకంటే మనసు ఆందోళనకరంగా ఉంటుంది కాబట్టి. అన్ని విధాలుగా వారు కార్నర్కి వెళ్ళిపోయామని భావిస్తారు. ఇక చావే శరణ్యం అనుకుంటారు. ఆ వైపుగానే ఆలోచిస్తూ ఉంటారు. ఆత్మహత్యకు దగ్గర మార్గాలు ఆలోచించే పనిలో పడతారు. కానీ బతికేందుకు ఏ చిన్న వీలు ఉన్నా కూడా ప్రయత్నం చేద్దామని అస్సలు అనుకోరు. ఇలా బలహీన మనసుతో వీరు ఆత్మహత్య చేసుకుని మరణిస్తారు. కొంతమంది జబ్బులు పడి డబ్బులు పోగొట్టుకుని అప్పుల పాలై పరువు పోయి ఏ మార్గం లేదనుకుని ఆత్మహత్యలకు తెగిస్తారు. తాము చనిపోతేనే హాయి అన్న నిర్ధారణకు వస్తారు. బతికి ఉండడం వీరికి భారంగా తోస్తుంది. ఇలా పదే పదే ఆత్మహత్య గురించి ఆలోచిస్తూ ఆ దిశగానే అడుగులు వేస్తూ మరణాన్ని ఉరి కొయ్య ద్వారా ఆహ్వానిస్తారు.
అయితే ఆత్మహత్యలు అన్నిటికీ ఒక కామన్ పాయింట్ ఉంది, అదే ఆత్మ న్యూనతా భావం. తాము ఈ లోకంతో కలిసి ముందుకు సాగలేమని, తాము ఎక్కడో ఆగిపోయామని, తాము తక్కువగా చూడబడుతున్నామని, తాము దుర్బలులమని, ఏమీ చేయలేని చేతగాని వారమని, ఇక ఈ లోకంతో తమకు అవసరం తీరిపోయిందని, ఇలా అనవసరమైన భావజాలాన్ని మెదడు నిండుగా నింపుకుని మరణిస్తారు. చిత్రం ఏంటంటే ఇలా ఆత్మహత్యలకు ప్రయత్నించి విఫలమైన వారు కనుక మరోసారి ఈ లోకంలోకి వచ్చి చూస్తే తాము చేసింది తప్పే అని అంగీకరిస్తారు. అయితే ఈ మానసిక దౌర్బల్యాన్ని జయించడం చాలా కష్టమే. అదో రకమైన మానసిక వ్యాధిగాను పరిగణించి ఆత్మహత్యలకు దారితీస్తుంది అని చెప్పాలి. ఇదిలా ఉంటే భారతదేశంలో ఏటా 1,70,000 కంటే ఎక్కువ ఆత్మహత్యలు నమోదవుతున్నాయి. NCRB data ప్రకారం చూస్తే 2023లో 1,71,418 ఆత్మహత్య కేసులు నమోదయ్యాయి. ఇది 2022లో 1,70,924 నుండి పెరిగింది. కుటుంబ కలహాలు, దీర్ఘకాలిక అనారోగ్యం, ఆర్థిక ఇబ్బందులు, ఇతర కారణాలు ఆత్మహత్యలకు దారితీస్తూ ఉన్నాయి. ఆ ఆత్మహత్యల్లో 18 నుంచి 30 ఏళ్ల మధ్యన ఉన్న యువత, 30 నుంచి 45 మధ్య వయసు కలిగిన వారే మూడింట రెండు వంతుల మంది ఉన్నారు. ఇక 2023లో 13,000 కంటే ఎక్కువ మంది విద్యార్థుల ఆత్మహత్యలు నమోదవుతూ ఉండటం ఆందోళన కలిగిస్తూ ఉంది.